కార్మికులు పనిచేసినప్పుడు నిజంగా మరి యజమాన్యాలు గుర్తించాలి. ఇది మరి ప్రధాన అంశంగా మరి ప్రతి దగ్గర తీర్చబడింది. ఏది ఏమైనా సరే కార్మికులు పనిచేస్తున్నప్పుడు నిజంగా యజమానులు గుర్తించి వారు కష్టపడేటప్పుడు ఆ కష్టాన్ని గుర్తించవలసిన బాధ్యత ఎవరైతే యజమానులు ఉన్నారో ఆ యజమానులు కంపల్సరీ మరి వారిదే అవుతుందని, అలాగే మరి ఏదైతే మరి కార్మిక రంగంలో ఈరోజు మరి ముందుకు కొనసాగుతున్న మరి GVMC greater Visakha municipal corporation విశాఖపట్నంలో మరి ప్రథమంగా మరి తన యొక్క పరిచర్యను చేసుకుంటూ ముందుకు వెళ్తుందని చెప్పాలి. ఎందుకనంటే పారిశుద్ధ్య కార్మికులు మరి మెయిన్ టాప్గా మరి టాపిక్ ఇక్కడ మరి చూడొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మరి పారిశుద్ధ్య కార్మికులు చేసే సేవలు అమోఘమైనవి. ఆనాడు మరి కరోనా సమయంలో కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి అమోఘమైన సేవలు అందించారు. సేవలు అందించిన వారిలో మరి ప్రత్యేకంగా ఈరోజు సముద్రాలమ్మ గారి కోసం ప్రత్యేకంగా చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకనంటే మరి ఆమె చేసిన సేవలు ఈరోజు మరి జీవీఎంసీకి అమోఘమైన సేవలు అందించిందని చెప్పాలి. సుమారు గత అంటే 32 సంవత్సరాల కిందటి నుంచి అంటే ఇప్పుడు వరకు 32 సంవత్సరాలు సేవలు చేసుకుంటూ రేపు 31కి మరి ఆమె రిటైర్మెంట్ కార్యక్రమం మరి పూర్తి అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు దీని విషయంలో మరి ఎవరైతే మరి జనసేన మరి సీనియర్ కార్పొరేటర్ కందుల నాగరాజు గారు, మరి ఆయన పేరు చెప్తేనే మరి లెజెండ్ కార్పొరేటర్ అని చెప్పాలి. ఎవరికైనా సహాయం అన్నా ఎవరికైనా అక్కర్లన్నా సరే అందుబాటులో ఆ క్షణంలో ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మరి 32వ వార్డులో మరి కేవలం మరి జనసేన కార్పొరేటర్ మరి కందుల నాగరాజు అని చెప్పాలి. ఆయన ఒకే కార్యక్రమం కాదు, మరి పెళ్ళిళ్ళు అయిన వారికి మరి తాలిబొట్లు అయితేనేమి, మరి మెచ్యూర్ అయిన వారికి కూడా వారి కుటుంబాలకు వెళ్ళి ఆయన వంతు సహకారం చేయడంలో మరి దిట్టని చెప్పాలి. ఆయన ఈరోజు ప్రధానంగా ప్రతిపక్షంగా మరి ఆయన మరి పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో మరి సముద్రాలమ్మ గారు ఎవరైతే ఉన్నారో మరి ఘనంగా సన్మానం చేయడంతో పాటు తన తోటి కార్మికుల మధ్యన మరి ఒక ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని చేశారని మరి వారు తెలియజేస్తారు.
నేను మీ కందుల నాగరాజు, జనసేన పార్టీ దక్షిణ నియోజకవర్గ నాయకుడిని, 32వ వార్డు కార్పొరేటర్ని. ఈరోజు నిజంగా సుదినం, పండగ రోజుగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పబ్లిక్ హెల్త్ వర్కర్ అయినటువంటి సముద్రాలమ్మ గారు నాకు చాలా సంవత్సరాలు బట్టి తెలుసు. ఒక సిన్సియర్ వర్కరు. అలాగనే మరి ఈ ప్రాంతంలో పరిశుభ్రతను కాపాడుతూ మరి కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి మరి ఆవిడ వచ్చి ఎంతోమందికి ఇక్కడ సేవ చేసి ఈ ప్రాంతం అంతా కూడా మనందరూ సుఖ సంతోషం ఉండాల్సి ఆవిడ మంచి మనసుతో సేవా కార్యక్రమం చేసినందుకు, తర్వాత ఈరోజు ప్రత్యేకించి ఆవిడని అభినందించడానికి ముఖ్య కారణం ఏంటంటే 60 సంవత్సరాలు ఈరోజు ఏంటంటే రిటైర్మెంట్ అవుతున్నారు. రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా ఆవిడ మనం ఏంటంటే అందరూ కూడా సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యక్తిగతంగా కూడా మంచి వ్యక్తి, అలాగనే సోషల్ వర్కర్గా మంచి సర్వీస్ చేస్తూ, అదేవిధంగా మరి కరోనా టైంలో మేము చూసాం, మనం అందరం కూడా ఇళ్లలో ఉంటే ఈ పారిశుద్ధ కార్మికులు అందరూ కూడాను మరి ఎంతగానో రోడ్ల మీదకి వచ్చి మన ఆరోగ్యం కోసం వాళ్ళేమో వాళ్ళ ప్రాణాలు తెగించి మనకు సేవ చేశారు. వాళ్ళకి ఎంత చేసినా మనం తక్కువ అవుతుంది. అలాగే మరి ఇక్కడ ఏంటంటే ఈ వార్డు వరకు వచ్చేసరికి మాకు శానిటరీ ఇన్స్పెక్టర్ కాశీరావు గారు కానీ, కనకరాజు కానీ, అలాగే బాలా కానీ, తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ శానిటరీ సిబ్బంది అందరూ కూడాను ఒక బాధ్యతగా ఏ పని చేసినప్పుడు కూడాను బాధ్యతగా మనం చెప్పగానే పలానా చోట ఈ ప్రాబ్లం ఉందంటే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని చేయడం. అలాగనే మరి ముఖ్యంగా మరి సముద్రాలమ్మ గారి కోసం చెప్పవలసిన విషయం ఏంటంటే ఆవిడ శాశ్వత జీవితం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి అలాగనే ఆవిడకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో కాశీరావు గారి దగ్గరుండి అవన్నీ కూడా చేయించాలని, అలాగనే మరి ఈ కార్యక్రమంలో మరి రిటైర్డ్ సూపరింటెండెంట్ మంత్రి శాలవాహన్ గారు, కందుల కృష్ణ గారు, అలాగే విజయరమణి గారు సోషల్ వర్కరు, తర్వాత ఏంటంటే మా అందరూ రావడం చాలా సంతోషదాయకం. ఏంటంటే ఈరోజు ఒక కేవలం ఆవిడ చేస్తున్నట్టు కాదు, ఇదంతా కూడా మన కుటుంబ సభ్యురాలు చేస్తున్నట్టుగా భావించి మీరు అందరూ భాగస్వాములైనందుకు మీ అందరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఆవిడకి ఏంటంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని, అలాగనే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మీకు ఎప్పుడు కూడా మీ సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శానిటరీ ఇన్స్పెక్టర్ కాశీరావు. గత 35 సంవత్సరాలుగా ఇక్కడ మన పబ్లిక్ హెల్త్లో పిహెచ్ వర్కర్గా పనిచేస్తున్నది. సేవలు అన్నీ బాగా చేస్తుంది. కానీ రిటైర్మెంట్ అందరికీ రిటైర్మెంట్ చేయవచ్చు, రిటైర్మెంట్ చేస్తాం. జూలై 31 రిటైర్మెంట్ అవుతుంది. ఇది విధానంలో చాలా బాగా చేస్తుంది. వర్క్ నిశ్చయం బాగా అన్ని బాగా చూసుకుంటుంది. అంచేత ఈవిని మన కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సన్మానం చేసి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాగరాజు గారి గుమ్మం మీద నేను 32 సంవత్సరాలు పనిచేశాను. తన ఎంతగా నన్ను ఆశ్రయించారు. మరి అన్ని కార్యాలను కూడా ఆయన కూడా నాకు సాయంగా వచ్చేవారు. ఆయన కూడా అన్ని చేసేవారు. మరి ప్రజలు కూడా సాయం చేస్తారు చాలా మట్టుగా. ఏదో అవసరం అంటే నా దగ్గర రండమ్మా, నేను సాయం చేస్తానని చెప్పేవారు. అలాగనే ఆయన కూడా ముందు నడిచారు. ప్రతి విషయంలో, ప్రతి రోగులకి, ప్రతి ఒక్క కష్టానికి, ప్రతి లెక్కల్లో కూడా ఆయన ముందు నడిచారు. మొన్న నాకు కూడా 32 సంవత్సరాలు నేను ఉద్యోగం వాళ్ళ ముందు పనిచేశాను. నన్ను కూడా ఆశ్రయించారు. ఇప్పుడు ఇంతవరకు నన్ను ఇప్పుడు సన్మానం చేసిన విధాన్ని బట్టి అతనికి నూరే రావాల్సిన నాది కూడా పోసుకొని చిన్నగా ఉండమని కుటుంబాన్ని ఆశించారు.
విజయరమణి, నేను విశాఖ జిల్లా సిటీ సోషల్ వర్కర్గా వర్క్ చేస్తున్నాను. మన దక్షిణ నియోజకవర్గం, విశాఖ దక్షిణ నియోజకవర్గానికి కందుల నాగరాజు సార్ వర్క్ చేస్తున్నారు. దీని గురించి అందరికీ మనందరికీ సుపరిచితులే కాబట్టి ఆయన సేవలు మనం చెప్పలేనివండి. ప్రతి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానివ్వండి, బాగున్నప్పుడు పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, ఒక ఏదైనా సరే మంచి చెడు అనేది ఆయన చేతుల మీద ఎంతో మందికి సేవా పదంలో నడుచుకొని ఇంత పేరు ప్రఖ్యాతలు చేసుకున్నారండి. అందరి దేవుడు గాడ్ గిఫ్ట్ అని నేను అంటాను. అలాగే మన పవనానికి అండగా నిలిచి ఈ రోజుని ఆయన ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన సేవలు అయితే కొనియాడలేను అండి. ప్రతి ఒక్కరికి మన ఈ అల్లిపురం వాస్తవులందరికీ కూడా ఆయన సేవలందరికీ తెలుసు మీకు. ఆయన సేవలను కూడా మీరు గుర్తించి ఆయన మళ్ళీ గెలిపించారు కాబట్టి మీరు అందరికీ కూడా మనందరి తరపు నుంచి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఉన్నత స్థానానికి ఎదగాలని నా ఆకాంక్ష అండి.
మంత్రి శాలివాహన్, నేను జీవీఎంసీలో సూపరింటెండెంట్గా వర్క్ చేసి రిటైర్ అయ్యాను. ప్రస్తుతం బీజేపీ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. శ్రీ సముద్రాలమ్మ గారు 30 సంవత్సరాల నుంచి తన అకుంఠ దీక్షతో సేవలు అందించి ఈ 32వ వార్డుకి పరిశుభ్రత కాపాడడంలోని ఆవిడ ఎంతో కృషి చేశారు. అదేవిధంగా కరోనా టైంలో కూడా తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆమె వర్క్ చేయడమే కాకుండా వాళ్ళ అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఆవిడ సహాయంగా ఇద్దరు కలిపి వర్క్ చేస్తుండేవారు. దానికి చాలా ఆవిడ్ని అభినందించే తప్పదు, ఎందుకంటే ఆవిడ చేసిన సేవలు మరువలేని సేవలు. అయితే పబ్లిక్ హెల్త్ సేవలు అంటే ఆవిడ 30 సంవత్సరాల నుంచి పనిచేయడం వల్ల ఇప్పుడు ఈ రోజు పబ్లిక్ హెల్త్ అంటే ఓన్లీ రోడ్డు తుడిచేసి వెళ్ళిపోవడే పరిస్థితిలో ఉండేది. ఇంతకుముందు ఆ విధంగా ఉండేది కాదు. నెత్తి మీద తట్టతోని ఈ అశుద్ధాలన్నీ మోసుకొని తిరిగి ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఈ స్టేజ్లోని రిటైర్ అయ్యారంటే పబ్లిక్ హెల్త్ సర్వీస్ చేయడం ఎంత కష్టమో, మా వాళ్ళు ఒక్కరోజు కానీ మానేసేటట్టయితే మన అందరూ కూడా ఆరోగ్యాలు చెడిపోతాయి. అలాంటి పరిస్థితిలో ఉన్న అలాంటి ఆవిడ ఎంతో కష్టపడి 30 సంవత్సరాల సర్వీసులో కూడా ఎంతమందో అధికారులు ప్రశంసలు పొంది కూడా ఆవిడ సర్వీస్ చేశారు. ఈరోజు రిటైర్ అవ్వ తప్పదు కాబట్టి ఆవిడ లేని లోటు వాటికి శానిటరీకి చాలా తీరని లోటే. అయినప్పటికీ కూడా రిటైర్ అవ్వ తప్పదు కాబట్టి ఆవిడ శాశ్వత జీవితం సుఖ సంతోషాలతో ఆనందంగా గడపాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ward corporator కందుల Nagaraju, dynamic hero, Janasena నాయకుడు పవన్ కళ్యాణ్ ఈరోజు అంతా దీంట్లో ఇచ్చేసారంటే ఇలాంటి కార్యకర్తలు, ఇలాంటి నాయకులు ఉండడం వల్ల ఈరోజు జనసేన అంత అభివృద్ధి పదంలో నడిచింది. ఈ వార్డు కార్పొరేటర్గా కాకుండా దక్షిణ నియోజకవర్గం మొత్తం కూడా ఆయన సేవలు మరవలేకుండా ఆయన చేస్తున్నారు. ఆయన కూడా ఇంకా ఉన్నత శిఖరాలకి వెళ్ళి విశాఖపట్నానికి డిప్యూటీ మేయర్గా చూడాలనేసి మేము ఆకాంక్షిస్తున్నాం. వారికి కూడా ఈ యొక్క సభను ఏర్పాటు చేసిన వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.